హాయ్ అండి, welcome back to my channel. నేను ఫస్ట్ టైం హైదరాబాద్లో రొయ్యలు కొని కర్రీ చేస్తున్నానండి. నేను ఎప్పుడూ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటా కదా, మా గోదావరి స్పెషల్ రొయ్యలే కాబట్టి నేను అక్కడి నుంచే తెచ్చుకుంటాను. ఇక్కడ నేను ఇదే ఫస్ట్ టైం అండి తీసుకురావడం. వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చారు నీట్గా. నేను సాల్ట్ వాటర్లో వేసి క్లీన్ చేసి ఇంకా చూసారుగా. ఫస్ట్ అయితే నేను ప్యాన్ మీద వేడి చేస్తున్నానండి. వీటిని వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఆయిల్ వేసి మాత్రం ఫ్రై చేయను, ఎందుకంటే పీస్ గట్టిగా అయిపోయి తినేటప్పుడు బాగోదు. అందుకని నేనైతే ఫస్ట్ వాటర్ పోయేంత వరకు వీటిని ఫ్రై చేస్తానండి. తీసి చేసి పక్క పెట్టుకున్నా. ఇందులోకైతే నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను హోమ్ మేడ్ మసాలానే వాడతాను ఎప్పుడూ. నేను వీక్లీ వన్స్ అయితే ఒకసారి నేను మసాలా గ్రైండ్ చేసి పెట్టుకుంటా. ఇగో నేను అప్పటికప్పుడు ఈ మసాలా అయితే ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్నా. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఈలోగా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒక మూడు తీసుకున్న, పచ్చిమిర్చి మాత్రం ఫైవ్ సిక్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువనే పడతాయి ఈ కర్రీకి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి కర్రీ. ఇవి కొంచెం సాల్ట్ వేసుకొని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మూత పెట్టుకొని ఇప్పుడు మగ్గించుకుందాం. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇందులో నేను ఫ్రెష్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇందులో నేను అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నది ఏది లేదండి, నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే అన్నీ వేస్తున్నాను. అల్లం పేస్ట్ కూడా ఫ్రెష్ది అయితేనే టేస్ట్ బాగుంటుంది నాన్ వెజ్లో మాత్రం. ఇందులోనే కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ మంచి గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫ్రాన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఆయిల్లో వేసి కొంచెమే ఫ్రై చేస్తున్నాను నేను. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఫ్రాన్స్ ఏంటంటే గట్టిగా అయిపోయి మనకి తినేటప్పుడు జ్యూసీగా ఉండదు. అందుకని లైట్గా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కలిసేటట్టు బాగా వేయించుకోవాలి.
ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇది మగ్గిన తర్వాత ఇందు మనం ఈలోగా టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేగిపోయినాయి. ఇప్పుడు ఆ టమాటాలను కూడా ఇందులో వేసి ఈ టమాటాలను కూడా మంచిగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. సాఫ్ట్గా అయ్యేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, టమాటాలు మెత్త అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూసారా, సగం కుక్ అయిపోయినాయి. ఈ టమాటాలు మొత్తం కలిసేటట్టు మంచిగా మగ్గించుకోవాలి. ఇందులో మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదా, ఒక టూ స్పూన్స్ వేసుకొని ఇందులో మసాలాలు కారం మాత్రమే ఎక్కువనే పడతాయండి. ఎందుకంటే ఇది నాన్ వెజ్ ఐటెం కదా, కొంచెం తినేవాళ్ళు తక్కువ వేసుకున్నా పర్వాలేదులే. కానీ ఇవన్నీ మసాలాలన్నీ వీటికి పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఇది కూడా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయితేనే బాగుంటాయండి, కారం అయినా మసాలా అయినా సరే. వేసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మగ్గిపోయినాయి కదా, ఇందులోనే కొన్ని వాటర్ వేసి ఈ ఫ్రాన్స్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడకనియాలండి. ఇందులోనే సాల్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ తక్కువ అయితే నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మసాలాలన్నీ పట్టి నిజంగా కర్రీ మాత్రం రైస్లోకి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. కొత్తిమీర మాత్రం కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీకి మాత్రం రైస్లోకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి, నిజంగా అసలు రెడీ అయిపోయిందండి రొయ్యల కర్రీ. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.